ముందుగా ASN 24 TV news channel కి స్వాగతం. ప్రభుత్వ పాఠశాలలో చదువుకుంటూ కంటి సమస్యలతో బాధపడుతున్న పాఠశాల విద్యార్థులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆర్బీఎస్కే స్కీమ్ కింద జిల్లా కలెక్టర్ బిఎం సంతోష్, గద్వాల శాసనసభ్యులు బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, డాక్టర్ సిద్ధప్ప, డిఎంహెచ్ఓలు కంటి అద్దాల పంపిణీ చేయడం జరిగింది.
అటువంటి కలెక్టర్ గారు, తర్వాత ఎమ్మెల్యే గారు.
ఆయనకు ఎంత అభిమానం అంటే మా పాఠశాల అంటే ప్రతి చిన్న సమస్య వస్తే.
గౌరవ ఈఓ గారు, జిల్లా విద్యాశాఖ అధికారి గారికి స్వాగతం, సుస్వాగతం.
ఎవరితో పాటు పేరుతో సహా వచ్చింది.
సూపర్.
సప్న.
ఇది ఒక్క ఫోటో కూడా చేతులు పెట్టినప్పుడు ఫోటో.
ధనకుమార్ వచ్చిందమ్మా, ధనకుమార్.
అలేఖ్య.
తొందరగా ఫాస్ట్ బేబీ రామా. బేబీ.
అర్పిత.
అలేఖ్య వచ్చిందా?
అర్పిత.
అర్పిత. టి చిన్నారి. T Chinnari 10th class. T Chinnari 10th class రామ్మ. నిలబడి ముగింపుగా మనము జనగణమనతో ముగిద్దాము.
सावधान। जातीय गीत शुरू कर।